21 మే 1991 సాయంత్రం 8 గంటలు దాటింది. మీనంబాకం విమానాశ్రయంలో మాజీ ప్రధానమంత్రి కాంగ్రెస్ అధ్యక్షుడు Rajiv Gandhi రాక కోసం శ్రీమతి మరకతం చంద్రశేఖర్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే అది పార్లమెంటు ఎన్నికల ప్రచార సమయం. మద్రాసు అంటే ఇప్పటి Chennai నగరానికి 50 కిలోమీటర్ల దూరంలో పల్లె ప్రాంతాల పార్లమెంటు నియోజకవర్గం Sri Perumbudur. ఆ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పార్లమెంటుకు పోటీ చేస్తున్న శ్రీమతి చంద్రశేఖర్ Rajiv Gandhi మాతృమూర్తి అయిన ఇందిరాగాంధీకి అత్యంత విశ్వసనీయ సన్నిహితుల్లో ఒకరు. అందుకే Rajiv Gandhi తన ఎన్నికల పర్యటన చివరిలో Sri Perumbudur ప్రచార సభలో పాల్గొనాలని నిర్ణయించుకున్నారు. అప్పటికే Rajiv Gandhi విమానం Visakhapatnam లో బయలుదేరిపోయింది. కానీ ఇంకా Chennai చేరలేదు. Sri Perumbudur ఎన్నికల ప్రచార సభలో Rajiv Gandhi పాల్గొనాల్సిన సమయం దాటిపోయి 2 గంటలు కావస్తుంది. విమానాశ్రయంలో శ్రీమతి చంద్రశేఖర్తో పాటు Rajiv Gandhi కోసం నిరీక్షిస్తున్న వారిలో Tamil Nadu రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు వాళప్పడి రామ్మూర్తి, పూర్వపు అధ్యక్షుడు జీకే మూపనార్ కూడా ఉన్నారు. అప్పటికే Tamil Nadu కాంగ్రెస్ 2 వర్గాలుగా చీలిపోయి ఉంది. జయలలిత సారథ్యంలోని అన్నా ద్రవిడ మున్నేత్ర కజగంతో ఎన్నికల పొత్తు పెట్టుకోవాలన్నది రామ్మూర్తి కోరిక.
ససేమిరా పనికిరాదు అన్నది మూపనార్ వాదన. ఏమైనప్పటికీ ఎన్నికల్లో ఏఐడిఎంకేతో పొత్తు పెట్టుకుంటూనే ఈ రెండు వర్గాల మధ్య కొంత సయోధ్యను తీసుకొచ్చారు Rajiv Gandhi. ఈ పొత్తుకి ఒక చారిత్రాత్మక కారణం ఉంది. Tamil Nadu లో కాంగ్రెస్ పార్టీ అప్పటికి 25 ఏళ్లుగా అధికారంలో లేకుండా మనుగడ సాగిస్తోంది. డిఎంకే, ఏఐఏడిఎంకే ప్రభావిత రాజకీయ వాతావరణంలో కాంగ్రెస్ వెనుకబడి ఉంది. ఏఐఏడిఎంకేకి తిరుగులేని నాయకుడిగా వెలుగొందిన ఎంజి రామచంద్రన్ మరణం తర్వాత 1988-89లో జరిగిన శాసనసభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ స్వతంత్రంగా పోటీ చేసింది. ఫలితం ఘోర పరాజయం. ఈ నేపథ్యంలో ఏఐఏడిఎంకేతో పొత్తు పెట్టుకుని ఈ ఎన్నికల్లో పోటీ చేయడం కాంగ్రెస్కు లాభిస్తుందని, Rajiv Gandhi పర్యటన ఈ విజయానికి విశేషంగా దోహదపడుతుందని రాజకీయ విశ్లేషకుల జోస్యం ప్రచారంలో ఉంది. రామ్మూర్తి దృష్టిలో ఏఐఏడిఎంకేతో పొత్తు కుదుర్చుకోవడమే ఒక విజయం. కాబట్టి ఎన్నికల ప్రచారం కోసం Rajiv Gandhi ప్రత్యేకంగా రానవసరం లేదు అన్నది రామ్మూర్తి అభిప్రాయం. మీనంబాకం విమానాశ్రయంలో ఈ కాంగ్రెస్ నాయకులకి కొంచెం దూరంగా Rajiv Gandhi కోసం ఏర్పాటైన రాష్ట్ర స్పెషల్ బ్రాంచ్ పోలీసు బృందం ఉంది. Rajiv Gandhi మాజీ ప్రధానమంత్రి అయినప్పటికీ అనేక తీవ్రవాద సంస్థల లక్ష్యాలలో అంటే హిట్ లిస్ట్ ఆయన పేరు కూడా ఉండడం వల్ల ఆయన కోసం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. కొంతసేపటికి ఢిల్లీ నుంచి వచ్చిన Rajiv Gandhi personal security officer PK Gupta వచ్చి ఈ బృందాన్ని చేరారు. రాజీవ్ గాంధీని ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ పర్యటనల్లో అంటిపెట్టుకుని ఉన్న సెక్యూరిటీ ఆఫీసర్ ఓపీ సాగర్ నుంచి ఇక్కడ గుప్తా బాధ్యత స్వీకరించాల్సి ఉంది. ఎన్నికల చివరి దశ ప్రచారంలో భాగంగా మే 20 మధ్యాహ్నం Rajiv Gandhi ఢిల్లీలో బయలుదేరారు. ఢిల్లీ ఫ్లయింగ్ క్లబ్ నుంచి కాంగ్రెస్ పార్టీ అద్దెకు తీసుకున్న కింగ్ ఎయిర్ విమానంలో Rajiv Gandhi ఎక్కారు. దేశంలోని సుదూర ప్రాంతాలలో ప్రచారం సాగించడానికి వీలైనన్ని ఎక్కువ నియోజకవర్గాలు తిరగడానికి వీలుగా విమానంలో ప్రయాణాన్ని రాజీవ్ ఎంచుకున్నారు. ఈ చివరి దశ ప్రచారంలో ఆయన ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, Tamil Nadu, కర్ణాటక రాష్ట్రాలు పర్యటించి మే 22 నాటికి ఢిల్లీ చేరుకోవాలి. రాజీవ్తో పాటు ఆ విమానంలో ఆయన మీడియా సలహాదారు Suman Dubey, personal security officer OP Sagar, ఇద్దరు బల్గేరియా జర్నలిస్టులు, విమాన చోదకులు, వీళ్ళు రాజీవ్ పాత మిత్రుడు ఉన్నారు. ఒరిస్సా రాజధాని అయిన భువనేశ్వర్, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని నియోజకవర్గాలలో పర్యటించాక ఆ సాయంత్రం Visakhapatnam నుంచి నేరుగా Chennai కి Rajiv Gandhi చేరుకోవాల్సి ఉంది. అయితే Visakhapatnam లో విమానం బయలుదేరబోయే తరుణంలో విమానంలోని కమ్యూనికేషన్ సిస్టమ్ పనిచేయడం లేదని కెప్టెన్ చందోక్ గుర్తించారు. అదే విషయం రాజీవ్ గాంధీకి చెప్పారు. దాందేముంది, మనమే సరిచేద్దాం అంటూ ఒకప్పటి Indian Airlines pilot Rajiv Gandhi స్వయంగా ఆ లోపాన్ని చక్కదిద్దే ప్రయత్నం చేశారు.
ఫలించలేదు. ఈ రాత్రికి ఇక్కడే ఉండక తప్పేలా లేదు సార్ అన్నాడు కెప్టెన్ చందోక్. కానీ అక్కడ అంటే శ్రీపెరంబుదూరులో కొన్ని వేల మంది మన కోసం ఎదురు చూస్తుంటారు కదా, వాళ్ళకి ఎంత నిరాశ, కార్యకర్తలకి ఎంత నీరసం కలుగుతాయి. ఇది Rajiv Gandhi ఆరాటం. కానీ తప్పదు సార్ అన్నాడు చందోక్. Rajiv Gandhi విమానం దిగిపోయారు. విశాఖ సిటీలో బస చేయడానికి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయిన కాసేపటికి విమానం ఇంజనీర్ కమ్యూనికేషన్ సిస్టమ్ని క్షుణ్ణంగా తనిఖీ చేశాడు. లోపాన్ని గుర్తించాడు. కుస్తీ పట్టి దాన్ని సరిచేశాడు. ఒక ముఖ్యమైన స్విచ్ మార్చేశాడు. అద్భుతం! విమానం ఇప్పుడు నిశ్చింతగా ఎగరొచ్చు. క్షణాల్లో ఈ సమాచారం రాజీవ్ గాంధీకి అందడం, ఆయన విమానాశ్రయానికి తిరిగి రావటం చకచకా జరిగిపోయాయి. విమానం బయలుదేరింది. అయితే వెనక కారులో వస్తున్న Rajiv Gandhi personal security officer Sagar మాత్రం ఆ విమానం ఎక్కలేకపోయారు. సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో విశాఖలో ఎగిరిన విమానాన్ని నడుపుతున్న పైలట్ Rajiv Gandhi. విమానం నడపడంలో రాజీవ్ గాంధీకి కలిగే ఆనందం ఆయన ముఖంలో ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. కానీ తనకి అదే చివరి ప్రయాణం అని Rajiv Gandhi ఊహించనే లేదు. విమానం మీనంబాకం విమానాశ్రయంలో రాత్రి 8:20కి దిగింది. బుల్లెట్ ప్రూఫ్ కారులో శ్రీమతి మరకతం, రామ్మూర్తి, పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్తో కలిసి Rajiv Gandhi బయలుదేరారు. Rajiv Gandhi Sri Perumbudur వెళ్లేదారిలో పోరూరు, పూనమల్లి ఎన్నికల ప్రచార సభల్లో ప్రసంగించారు. Sri Perumbudur చేరేలోపు కారులోనే New York Times, Gulf News పత్రికల విలేకరులు రాజీవ్ గాంధీని ఇంటర్వ్యూ చేయడానికి సుమన్ దుబే ఏర్పాటు చేశారు. వాళ్ళు పోరూరు నుంచి Sri Perumbudur దాకా రాజీవ్తో ప్రయాణించారు. అక్కడ శ్రీపెరంబదూరులో గ్రాండ్ వెస్ట్రన్ ట్రంక్ అంటే GWT road మీద గల ఆలయ మైదానంలో ఎన్నికల బహిరంగ సభ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు ఏజే దాస్. ఇతను శ్రీమతి మరకతంకి అత్యంత విశ్వసనీయమైన సహాయకుడు. GWT bypass జంక్షన్కి దగ్గరలోని ఈ మైదానం అంతా జనంతో నిండిపోయింది. సాయంత్రం 6 గంటల నుంచి జనం ప్రవాహంలా వస్తూనే ఉన్నారు. రాజీవ్ గాంధీని చూడాలని, వినాలని వాళ్ళు తహతహలాడుతున్నారు. Rajiv Gandhi వచ్చే టైం అవుతోంది. దాస్ ఇంకా వేదిక దగ్గరే ఏర్పాట్లలో తలమునకలై ఉన్నాడు. Rajiv Gandhi వచ్చే వరకు ఆ తాత్కాలిక వేదిక మీదనే ఒక సంగీత కార్యక్రమం నడిచే ఏర్పాటు చేశారు. నిన్నటిదాకా చడీ చప్పుడు లేకుండా నిశ్శబ్దంగా ఉన్న ఆ ఆలయ మైదానం ఇవాళ ఒక్కసారిగా క్రిక్కిరిసిన జనంతో కళకళలాడిపోతోంది. స్టేజ్ నిండా రంగురంగుల లైట్లు, పూలమాలల అలంకారం, నేపథ్యంలో ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీల భారీ కటౌట్లు, శ్రావ్యంగా వినిపిస్తున్న సంగీతం. ఇది Rajiv Gandhi వచ్చేసరికి మైదానం శోభ. ఈ బహిరంగ సభ విజయవంతం కావాలని విస్తృతమైన ఏర్పాట్లు చేశారు.
పార్టీ కార్యకర్తలకి Rajiv Gandhi తమ ప్రియమైన పార్టీ నాయకుడు మాత్రమే కాదు, అంతా సవ్యంగా జరిగితే మరోసారి కాబోయే ప్రధానమంత్రి. కాంగ్రెస్ పార్టీకి ఓట్లకు తీసుకొచ్చే ప్రధాన ఆకర్షణ Rajiv Gandhi. దేశాన్ని నడిపించబోయే నాయకుడు Rajiv Gandhi. ఇదే ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఉత్సాహానికి వెనుక గల స్ఫూర్తి. ఆ ఆశ, ఉత్సాహం, ఊపు ఆ సభాస్థలంలో అడుగడుగునా కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. ముందుగా నిర్ణయించిన కార్యక్రమం ప్రకారం Rajiv Gandhi వస్తూనే సభాస్థలానికి దగ్గరలోనే ఉన్న ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నమస్కారం చేస్తారు. అక్కడి నుంచి సభాస్థలంలో వేదిక దాకా పరిచిన ఎర్ర తివాచీ మీంచి నడుస్తూ స్టేజ్ దగ్గరికి వెళ్తారు. ఎర్ర తివాచీ దారి సభాస్థలి మధ్యలో ఉంది. అందుకే ఆ దారికి అటు ఇటు సర్వేబాదుల కంచె కట్టారు. జనం ఆ కంచె వెనకాల నుంచే రాజీవ్ గాంధీకి అభివాదం చేస్తారు. ఆయన ఎర్ర తివాచీ మీద నడుస్తూ వాళ్ళకి ప్రత్యభివాదం చేస్తారు. అలా నడుస్తూ Rajiv Gandhi స్టేజ్ దాకా వెళ్తారు. అక్కడ స్టేజ్ వద్ద నిరీక్షిస్తున్న ముఖ్య పార్టీ నాయకుల్ని కలుసుకుంటారు. వాళ్ళ పరిచయాలు, అభివాదాలు సేకరించాక స్టేజ్ మీదకి వెళ్తారు. స్టేజ్ ఎక్కగానే స్థానిక నాయకులు ఆయనకి పూలమాలలు సమర్పిస్తారు. అప్పుడు ఎన్నికల సభ ప్రారంభమవుతుంది. దాస్ చాలా బిజీగా తిరుగుతున్నారు. రాజీవ్ గాంధీని స్టేజ్ దగ్గర కలుసుకోదగిన వ్యక్తుల్ని ఎంపిక చేసే బాధ్యత అతనిదే. సెక్యూరిటీ అవసరమైన అత్యంత ప్రముఖులు ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమాలకి వెళ్ళినా అక్కడ వాళ్ళని కలుసుకునేందుకు వచ్చే స్థానికులను గుర్తించేందుకు గాను VIP పక్కనే ఒక స్థానిక వ్యక్తిని విధిగా నియోగించడం భద్రతా నిబంధనల్లో భాగం. ఈ నిబంధనలకు అనుగుణంగానే ఒక స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ని నియోగించారు. దాస్ ఆమోదించిన కార్యకర్తల్ని వాళ్ళు Rajiv Gandhi దగ్గరకు వెళ్లే ముందు తనిఖీ చేయాల్సిన పని ఈ సబ్ ఇన్స్పెక్టర్దే. అయితే ఈ సభాస్థలం దగ్గర మొత్తం ఏర్పాట్లను పర్యవేక్షించే బాధ్యత సీనియర్ ఐపీఎస్ అధికారి ఇన్స్పెక్టర్ జనరల్ ఆర్కే రాఘవన్కి అప్పగించారు. Rajiv Gandhi Sri Perumbudur వస్తున్నారన్న సమాచారం మే 15న Tamil Nadu పోలీసులకు చేరింది. ఆ రోజు నుంచే రాష్ట్ర పోలీస్, కేంద్ర పోలీస్ వ్యవస్థలు ఈ ఎన్నికల సభ కోసం పకడ్బందీగా బందోబస్తు చేసే పనిలో నిమగ్నమైపోయారు. మే 20 నాడు ఈ ఎన్నికల సభకు సంబంధించి నిర్దిష్టమైన ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. ఇందులో భాగంగానే రాజీవ్ గాంధీని కలుసుకునే వారి జాబితాను క్షుణ్ణంగా పరిశీలించి గుర్తించి పంపించే బాధ్యతను ఒక సబ్ ఇన్స్పెక్టర్కి అప్పగించారు. అతనికి ఇద్దరు సహాయకుల్ని కూడా నియోగించారు. మొత్తం 300 మంది పోలీసు సిబ్బందిని భద్రతా అవసరాల కోసం నియోగించారు. జనం విరగబడి వచ్చినా త్రొక్కిసలాట జరగకుండా ప్రశాంతంగా జరిగేలా చూడాల్సిన బాధ్యత పోలీసు బలగాల మీద ఉంది. ఈ బలగంలో ఒకరు సబ్ ఇన్స్పెక్టర్ అనసూయ. ఆమెతో పాటు ఒక మహిళా కానిస్టేబుల్ను కూడా ఎర్రతివాచీ పరిధిలో భద్రతా పనులకు నియోగించారు. వాళ్ల పనల్లా ఎర్రతివాచీ పరిధిలోకి వచ్చే మహిళా కార్యకర్తల ప్రవాహాన్ని అదుపు చేయటం. అయితే అలాంటి కార్యకర్తల్ని పూర్తిగా తనిఖీ చేయాలి అనే ఆదేశాలు వాళ్ళకి లేవు. అలా చేయడానికి అవసరమైన మెటల్ డిటెక్టరు వాళ్ళ దగ్గర లేదు. ఇన్స్పెక్టర్ జనరల్ రాఘవన్ చివరిసారిగా ఒకసారి భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. అతనికి నచ్చలేదు. అతనితో పాటు మరికొంతమంది సీనియర్ ఆఫీసర్లకు కూడా భద్రతా ఏర్పాట్లు సంతృప్తికరంగా లేవు. ఎర్ర తివాచీకి అటూ ఇటూ కట్టిన కంచెలు పోలీసు వారిచ్చిన నిర్దిష్ట ప్రమాణాలకు అనుగుణంగా కట్టి లేవు. కట్టుదిట్టంగా ఏర్పాట్లు ఉండాలని ఏమాత్రం మార్పు చేయబోయినా స్థానిక కాంగ్రెస్ నాయకుల నుంచి విపరీతమైన వ్యతిరేకత, పార్టీ వర్గాల దృష్టిలో భద్రతా ఏర్పాట్ల పట్ల పోలీసు వర్గాలు వ్యక్తం చేస్తున్న అనుమానాలు, ఆందోళనలు అర్థం పర్థం లేనివి. ఫలితంగా ఆ అంశాలకు లభించాల్సినంత ప్రాధాన్యత లభించలేదు. విద్యుత్కాంతుల వెలుగులో లోపలికి వస్తున్న ప్రతి ఒక్కరి మొహం స్పష్టంగా కనిపించే చోట దాస్ నిలబడి ఉన్నాడు. అతను ఆమోదిస్తే గాని ఎవరూ అతన్ని దాటి స్టేజ్ దగ్గరకు వెళ్ళలేరు. దాంతో అతని మీద లోపలికి వెళ్ళాలనుకునే పార్టీ కార్యకర్తల ఒత్తిడి పెరుగుతోంది. అలాంటి పార్టీ కార్యకర్తల్లో లతా కన్నన్ ఒకరు. ఆమె కౌమార దశలో ఉన్న తన కూతురు కోకిలతో కలిసి అరక్కోణం నుంచి వచ్చింది. శ్రీమతి మరకతం చంద్రశేఖర్ కుమార్తె లతా ప్రియకుమార్ దగ్గర ఆమె పనిచేస్తుంటుంది. లతా కన్నన్ కొన్ని మాసాల క్రితమే కాంగ్రెస్ పార్టీలో చేరింది. కొత్తగా పార్టీలో చేరే వాళ్ళకు ఉండే ఉత్సాహం, ఊపు లతా కన్నన్లో పుష్కలంగా ఉన్నాయి. ఆ మే నెల మొదట్లో లతా కన్నన్ తండ్రి రాసిన ఒక గీతాన్ని కోకిల హిందీలోకి అనువదిస్తే ఆ గీతాన్ని ఈమె రాజీవ్ గాంధీకి పంపించిందట. ఆ గీతాన్ని ఇప్పుడు కోకిల చేత స్వయంగా Rajiv Gandhi సమక్షంలో పాడించాలని ఆమె ఉవ్విళ్ళూరుతోంది. లతా కన్నన్ పనిచేస్తున్నది మరకతం చంద్రశేఖర్ కుమార్తె దగ్గరే అయినా స్థానికురాలు కాకపోవటం చేత లతను దాస్ గుర్తించలేదు. ఎలాగైనా దాస్ను ఒప్పించి లోపలికి వెళ్ళేదాకా లతా కన్నన్ పట్టు వదలని విక్రమార్కుడిలా వెంటాడుతోంది. ఎలాగైనా తన కూతురి చేత ఆ గీతాన్ని Rajiv Gandhi సమక్షంలో పాడించాలన్న పట్టుదలతో దాస్ దగ్గర తన వాక్చాతుర్యం అంతా ప్రదర్శిస్తోంది. రాత్రి 9:15 ప్రాంతంలో లతా ప్రియకుమార్ అక్కడికి వచ్చింది. లతా కన్నన్ ప్రయత్నం ఫలించింది. ప్రియకుమార్ సిఫార్సు మీద కోకిల తన గీతాన్ని రాజీవ్ ముందు చదివేందుకు దాస్ ఒప్పుకున్నారు. దాస్ ఆమోదంతో అక్కడ పోలీసు బృందం ఆమె జాబితాలో కోకిల పేరును కొత్తగా చేర్చారు. ఆ జాబితాలో కోకిల తప్ప మిగతా 23 మంది మగవాళ్లే. వాళ్లల్లో ముగ్గురు రాజీవ్ గాంధీకి స్టేజ్ మీద పూలమాలలు వేస్తారు. మిగతా వాళ్ళు స్టేజ్ కింద నుంచే ఆయనకు అభివాదం చేస్తారు. లతా కన్నన్ అభ్యర్థన దాస్ చేత ఆమోదింపజేసి లతాప్రియా కుమార్ యువతలకు వచ్చేసింది. ఇందిరాగాంధీ విగ్రహం దగ్గర రాజీవ్ గాంధీకి స్వాగతం పలికేందుకు ఆమె పరుగు తీసింది. లతా కన్నన్ విజయోత్సాహంతో తన కూతుర్ని తీసుకుని స్టేజ్ దగ్గర నిరీక్షిస్తున్న అతి ముఖ్య స్థానిక కార్యకర్తలను చేరింది. ఆమెతో పాటు ఆమె వెనకాలే గంధపు దండ చేత్తో పట్టుకుని ఆకుపచ్చ నారింజ రంగు సల్వార్ కమీజ్ దుస్తుల్లో కళ్లద్దాలు ధరించిన ఒక యువతి కూడా లోపలికి దూసుకొచ్చేసింది. కొద్దిసేపటి క్రితం ఈ సల్వార్ కమీజ్ యువతి మరో స్థానిక ఫోటోగ్రాఫర్ Haribabu తో కలిసి లతా కన్నన్ దగ్గరికి వచ్చింది. పార్టీ నాయకుల దగ్గర లతా కన్నన్ చొరవ హడావుడిని బట్టి ఆమె లోపలికి వెళ్ళడం ఖాయంగా కనిపిస్తున్న తరుణంలో ఆమె మరో ముగ్గురితో కలిసి లతా కన్నన్ వెంటబడింది. ఈవిడ రాజీవ్ గాంధీకి పూలమాల వేస్తారు, కొంచెం మా వాళ్ళని కూడా తీసుకెళ్ళు అంటూ మరో ముగ్గురులోని ఒక స్త్రీ సల్వార్ కమీజ్ యువతిని చూపించి లతా కన్నన్ని బతిమాలుతూ వచ్చింది. ఆ మరో ముగ్గురులో ఈ స్త్రీతో పాటు మరో మహిళ, కుర్తా పైజమా ధరించిన ఒక కళ్లద్దాల పురుషుడు ఉన్నారు. మొత్తం మీద ప్రియాకుమార్ సిఫార్సు మీద లతా కన్నన్ విజయోత్సాహంతో స్టేజ్ పరిధిలోకి ప్రవేశించడంతో ఆమెతో పాటు ఐదుగురు కూడా లోపలికి వెళ్ళిపోయారు. వాళ్లల్లో సల్వార్ కమీజ్ యువతి స్టేజ్ కింద ఉన్న ఇతర కార్యకర్తల వరుసలో గంధపుమాల పట్టుకుని నిలబెడితే మిగతా ఇద్దరు స్త్రీలు మహిళా ప్రేక్షకుల విభాగంలో కూర్చోవడానికి వెళ్ళిపోయారు. కుర్తా పైజమా ధరించిన మనిషి చేతిలో నోట్బుక్, పెన్ను పట్టుకుని పత్రికా విలేకరి అనిపించేలా ఒక పక్కగా నిలబడ్డాడు. Haribabu తను ఎరువు తెచ్చుకున్న చైనన్ కెమెరాతో పరిసరాలను ఫోటో తీసే కార్యక్రమానికి ఉపక్రమించాడు. ముందుగా మహిళా ప్రేక్షకుల విభాగం ఫోటో తీశాడు. లతా కన్నన్, ఆమె కుమార్తె కోకిల ఆనందోత్సాహాలతో ఇతర స్థానిక అతి ముఖ్య కార్యకర్తల వరుసలో నిలబడి రాజీవ్ గాంధీని కలుసుకునే క్షణం కోసం నిరీక్షిస్తున్నారు. Rajiv Gandhi కోసం పరిచిన ఎర్ర తివాచీ పరిధిలో మరో లేడీ కానిస్టేబుల్తో కలిసి బందోబస్తు డ్యూటీ చేస్తున్నది మహిళా సబ్ ఇన్స్పెక్టర్ అనసూయ. లోపలకు వెళ్లాలని తోసుకొస్తున్న మహిళల్ని ఆమె అదుపు చేస్తోంది. మరోపక్క ఎలాగైనా సరే లోపలికి స్టేజ్ దగ్గర తోసుకు వెళ్లాలని ఎగబడుతున్న కార్యకర్తలతో దాస్ సతమతమవుతున్నారు. ఆమోదం పొందిన వాళ్ళు స్టేజ్ పరిధిలోకి వెళ్తుంటే పోలీసులు తమ జాబితా ప్రకారం వాళ్ళ పేరు సరిచేసుకుంటున్నారు. కొంతమందిని మెటల్ డిటెక్టర్తో తనిఖీ చేస్తున్నారు. పార్టీ కార్యకర్తలంతా ఇలా విరగబడి వస్తుంటే మీరు ఆపకపోతే ఎలా అంటూ పోలీసులు దాస్ని నిష్ఠూరమాడుతున్నారు. ఒకసారి మీకు ముఖ్య కార్యకర్తల జాబితా ఇచ్చేశాం కదా, దాని ప్రకారం వాళ్ళ ప్రవేశాన్ని అదుపు చేయడం, అవాంఛితమైన వాళ్ళని నిరోధించడం మీ డ్యూటీయే అంటూ స్టేజ్ దగ్గర ఏర్పాట్లతో హడావిడి పడుతున్న దాస్ వాదిస్తున్నాడు. మొత్తం మీద Rajiv Gandhi వచ్చే టైం అయింది. సంగీత కార్యక్రమం ముగించేశారు.
దాస్ మైక్ తీసుకుని, రాజీవ్జీ వచ్చేశారు, ఆయనకి పూలమాలలు వేయాలనుకునే వారంతా ఈ ఎర్ర తివాచీ దగ్గర వరుసలో నిలబడండి అంటూ ప్రకటన చేశాడు. ఆ ప్రకటన ప్రకారం స్టేజ్ దగ్గరలోని ఆ ప్రాంతంలోకి అనుమతించే కార్యకర్తలు మాత్రమే అక్కడ ఉండాలి. కానీ రాజీవ్ వస్తున్నారన్న ప్రకటన వినగానే అనుమతించబడిన జాబితాలో లేని వాళ్ళు కూడా కొంతమంది అకారణంగా తోసుకొచ్చేశారు. ఈ తోపులాటలో లతా కన్నన్ తన కూతురు కోకిలతో కలిసి తన స్థానం చెదిరిపోకుండా రాజీవ్ దృష్టిలో పడేందుకు ఆదుర్దా పడుతోంది. ఈ గందరగోళంలో ఆమెకి తనతో పాటు దండ వేస్తాను అంటూ వచ్చిన సల్వార్ కమీజ్ యువతి గురించిన ఆలోచన లేదు. రాజీవ్ వచ్చేస్తున్నారు, రాజీవ్ వచ్చేస్తున్నారు అన్న ఆనందం, ఆదుర్దా మాత్రమే అక్కడున్న పార్టీ ముఖ్య కార్యకర్తలందరినీ వెంటాడుతోంది. Rajiv Gandhi వచ్చేశారు. ఆయన ముందుగా సభాస్థలానికి దగ్గరలో ఉన్న ఇందిరాగాంధీ విగ్రహానికి పూలదండ వేసి శ్రద్ధాంజలి ఘటించారు. అక్కడ చేరిన ముఖ్య నాయకులకు అభివాదం చేసి కారెక్కి సభాస్థలంలో ఎర్రతివాచి ప్రవేశద్వారం చేరుకున్నారు. అప్పుడు రాత్రి 10:10 గంటలైంది. ఆయన కారుకు ముందే ఒక జీపులో వీడియోగ్రాఫర్తో ప్రయాణిస్తున్న Tamil Nadu కాంగ్రెస్ అధ్యక్షుడు వాడప్పొడి రామ్మూర్తి అంతకన్నా ముందే అక్కడికి చేరుకుని Rajiv Gandhi కన్నా ముందే ఎర్రతివాచి మార్గంలోంచి స్టేజ్ దగ్గరకు చేరుకున్నారు. ఎటొచ్చి Rajiv Gandhi కారులో ఇద్దరు విదేశీ జర్నలిస్టుల మధ్య కూర్చున్న శ్రీమతి మరకతం చంద్రశేఖర్ బయటకు వచ్చేసరికి రాజీవ్ ముందుకెళ్ళిపోయారు. అప్పటికే Rajiv Gandhi ఎర్రతివాచి మార్గంలో నడుస్తూ దానికి ఇరువైపులా ఉన్న బాదుల కంచెల మీదుగా ఎగబడుతున్న అభిమాన కార్యకర్తలతో కరచాలనం చేస్తున్నారు. శ్రీమతి మరకతం కూడా పరుగున వచ్చి అక్కడ చేరింది. అక్కడ Rajiv Gandhi మీదకి ఎగబడుతున్న కార్యకర్తలను అదుపు చేయడం ఆవిడ వల్ల కావడం లేదు. ఒక కార్యకర్త రాజీవ్ గాంధీకి పూలదండ వేస్తూనే ఆయన గట్టిగా పట్టుకుని ఫోటో కోసం పోజు పెట్టాడు. వాడిని పక్కకు లాగాలని ప్రయత్నించిన శ్రీమతి మరకతాన్ని ఎవరో తోసిపారేశారు. ఆమె తూలిపోయింది. పరిస్థితి అదుపు తప్పుతుండడంతో మఫ్టీలో ఉన్న పోలీసులు Rajiv Gandhi చుట్టూ భద్రతా వలయంగా ఏర్పడేందుకు, మిగతా పోలీసులు కార్యకర్తల తోపిడిని నిరోధించేందుకు ఆపసోపాలు పడుతున్నారు. అభిమానుల తోపిడి, రాపిడి, జయ జయ ధ్వానాల మధ్య Rajiv Gandhi స్టేజ్ దగ్గరకు చేరుకున్నారు. వీడియోగ్రాఫర్లు స్టేజ్ మీద నుంచే రాజీవ్ రాకను చిత్రీకరిస్తున్నారు. వాళ్ళు ఎంత అవస్థపడినా రాజీవ్తో పాటు తోసుకొస్తున్న కార్యకర్తలు అడ్డు వస్తుండడంతో వాళ్ళు వీడియో తీయటం ఆపేశారు. స్టేజ్ దగ్గరకు వచ్చాక అక్కడ నిరీక్షిస్తున్న కార్యకర్తలలో మగవాళ్ళని ముందుగా రాజీవ్ ఆప్యాయంగా పలకరించారు. వాళ్ళ అభివాదాలు, పూలమాలలు చిరునవ్వుతో స్వీకరించారు. వాళ్ళ తర్వాత నిల్చున్న కొద్ది మంది మహిళా కార్యకర్తల బృందాలను చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరించారు. లతా కన్నన్ ఉత్సాహంగా తన కూతుర్ని పరిచయం చేసింది.
కోకిల తన తల్లి రాసిన హిందీ గీతాన్ని వినిపించింది. ఆ తర్వాత కోకిల వెనకాల నుంచున్న సల్వార్ కమీజ్ కళ్లద్దాల యువతి ముందుకు తోసుకొచ్చి రాజీవ్ గాంధీకి గంధపు దండ వేయాలని యత్నించింది. మరుక్షణం మహిళా సబ్ ఇన్స్పెక్టర్ అనసూయ చేయి అడ్డం పెట్టి ఆమెను నిరోధించింది. ఇది గమనించిన Rajiv Gandhi ఆ మహిళా సబ్ ఇన్స్పెక్టర్ని వారించారు. పర్వాలేదు రాణి అన్నట్లుగా చిరునవ్వు నవ్వుతూ చేయి ఊపారు. అనసూయ ఆగిపోయింది. మరుక్షణం కళ్లద్దాల సల్వార్ కమీజ్ యువతి మెరుపు వేగంతో ముందడుగు వేసింది. తన చేతిలో గంధపు దండ Rajiv Gandhi మెడలో వేసింది. ఆమె వేస్తున్న దండని చిరునవ్వుతో స్వీకరించడం కోసం తల కొద్దిగా వంచారు Rajiv Gandhi. ఆయన మళ్ళీ తల ఎత్తే లోపు ఆమె ఆయనకి పాదాభివందనం చేయడం కోసం అన్నట్లుగా కిందకు వంగింది. అంతే, భళ్ళున చెవులు బద్దలయ్యేంత శబ్దంతో ఆ మైదానం ప్రతిధ్వనించింది. శబ్దం వచ్చిన మరుక్షణం ఒక్కసారిగా 20 అడుగుల ఎత్తుకి అగ్ని జ్వాలలు ఎగిశాయి. కన్ను పొడుచుకున్నా ఏమీ కనిపించనంతటి దట్టమైన పొగ ఆ ప్రాంతాన్ని చుట్టేసింది. హాహాకారాలు, ఆర్తనాదాలతో ఆ పరిసరాలు మారుమ్రోగాయి. అంతా గందరగోళం, కేకలు, అరుపులు, ఏడుపులు, భయం, సంభ్రమం, ఆశ్చర్యం, ఆందోళన, కంగారు ముసురుకున్న ముఖాలతో చుట్టూ ఉన్న పోలీసులు, అధికారులు, నాయకులు షాక్లోంచి తేరుకుని పలచబడుతున్న పొగల మధ్య ఏం జరిగిందోనని ఆతృతగా పరిగెత్తారు. అక్కడ Rajiv Gandhi ఉండాల్సిన చోట ఆయన కానీ, ఆయన్ని చుట్టుముట్టు ఉండాల్సిన కార్యకర్తలు, పోలీసులు కానీ ఎవ్వరూ లేరు. మంటలు, బూడిద, అటూ ఇటూ విసిరేసినట్లు పడున్న మాంసం ముద్దలు, చిక్కటి రక్తపు మడుగులు తప్ప ఏమీ కనిపించడం లేదు. కొద్ది క్షణాల పాటు వాళ్ళందరికీ మెదళ్ళు మొద్దుబారిపోయాయి. ఎవరితో ఎవరూ ఏమీ మాట్లాడుకోలేనంతగా నిశ్చేష్టులైపోయారు. ఎవరికీ నోట మాట లేదు. అంతా కొయ్యబారిపోయారు. స్టేజ్ మించి ఈ పేలుడు దుర్ఘటన వీక్షించిన వాడపల్లి రామ్మూర్తి రాజీవ్ గాంధీకి వెనకాల నుంచి ఎర్రతివాచి మార్గంలో ఇంకా నడుస్తూ వస్తున్న జీకే మోపనార్ పరుగు పరుగున మంటలు శబ్దం వచ్చిన చోటికి చేరుకున్నారు. ఒక బాంబు ప్రేలుడు సంభవించిందని, అందులో కొంతమంది ప్రాణాలు కోల్పోయారని, వాళ్ళల్లో Rajiv Gandhi కూడా ఉన్నారని వాళ్ళు నమ్మలేకపోతున్నారు. రామ్మూర్తి, మోపనార్ ధైర్యం చేసి Rajiv Gandhi శరీరం కోసం వెతికారు. కనిపించలేదు. చల్లారుతున్న మంటలు, సన్నగిల్లుతున్న పొగల మధ్య వాళ్ళు గుర్తుపట్టగలిగిందల్లా Rajiv Gandhi ధరించిన బూట్లు మాత్రమే. ఆ బూట్లను బట్టి మాత్రమే అది Rajiv Gandhi శరీరం అని తెలిసింది. ఆయన్ని పైకి లేపాలని మూపనార్ పట్టుకుని తీయబోయారు. కానీ ఆయన చేతుల్లోకి వచ్చింది మాంసపు ముద్దలు మాత్రమే. ఆయన తలకాయ మరో చోట పడి ఉంది.
మూపనార్ మొహం పాలిపోయింది. ఆ దృశ్యం చూసిన వాళ్ళందరికీ ఒళ్ళంతా ఒక్కసారి కంపించిపోయింది. క్రమంగా అందరికీ అర్థమవుతోంది, తమ ప్రియతమ నాయకుడు Rajiv Gandhi ఇక లేరు. క్షణాల్లో ఆర్తనాదాలు మిన్నంటాయి. మూపనార్, రామ్మూర్తి వెంటనే ఒక శాలువా తీసి రాజీవ్ శరీరం మీద కప్పారు. హుటాహుటిన స్ట్రెచర్ కోసం కబురు చేశారు. బాంబు ప్రేలుడు శబ్దంతో జనమంతా కకావికలై అటూ ఇటూ పరుగులు తీస్తున్నారు. ఆ మంటలు చూసి దూరం నుంచి పరిగెత్తి వచ్చిన పోలీసు అధికారులు మాత్రం జరిగిన ఘోరాన్ని అర్థం చేసుకున్నారు. ఆ మంటలు పొగల మధ్య వాళ్ళకి రాజీవ్ శరీరం సహా మొత్తం 15 శవాలు కనిపించాయి. వాటిల్లో ఆకుపచ్చ నారింజ రంగు సల్వార్ కమీజును ధరించిన కళ్లద్దాల యువతి లతా కన్నన్, ఆమె కూతురు కోకిల, ఫోటోగ్రాఫర్ Haribabu, రాజీవ్ వ్యక్తిగత భద్రతాధికారి దేహాలు కూడా ముద్దలు ముద్దలుగా పడి ఉన్నాయి. తీవ్రంగా గాయపడిన మరో ముగ్గురు ఆ తర్వాత హాస్పిటల్లో మరణించారు. చనిపోయిన వారిలో జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ మహమ్మద్ ఇక్బాల్ సహా 9 మంది పోలీసు అధికారులు ఉన్నారు. ఇంకా 44 మంది ఈ బాంబు పేలుడులో గాయపడ్డారు. వాళ్లల్లో 20 మందికి తీవ్రంగా గాయాలయ్యాయి. బాంబు పేలుడులో సజీవంగా మిగిలిన ఒకే ఒక సాక్షి Haribabu మెడలో వేలాడుతున్న కెమెరా. Rajiv Gandhi చివరి క్షణాలు అందులో మాత్రమే రికార్డయ్యాయి. Rajiv Gandhi శరీర భాగాలు ఎగిరిపడిన ఎర్ర తివాచీకి కూడా మంటలు వ్యాపించాయి. ఇన్స్పెక్టర్ జనరల్ రాఘవన్ ఒక్క ఉదుటున తివాచీ మీద మంటలు వ్యాపించకుండా ఆర్పేశాడు. క్రమంగా మంటలు తగ్గి పొగలు తగ్గుతున్న కొద్దీ ఆ మైదానం నుంచి పరిగెత్తుకుపోయిన వాళ్ళు పోగా అంత గందరగోళంలోనూ మిగిలిన వాళ్ళంతా Rajiv Gandhi కోసం ఆతృతగా వెతికేస్తున్నారు. ఆయన ఇంకా ఏ పక్కనో బతికే ఉంటాడన్న ఆశ. కానీ మూపనారు వెతుకులాడుతో విషయం తెలిసి అంతా గందరగోళం. మైదానం ఒక్కసారిగా బావురుమంది. అక్కడున్న అభిమానులంతా భోరుమంటూ విలపించారు. ఐజీ రాఘవన్ నిమిషాల మీద అప్రమత్తుడయ్యారు. జరిగిన దుర్ఘటన తీవ్రత దృష్ట్యా అక్కడ ప్రతి ఒక్క ఆధారము భవిష్యత్తులో దర్యాప్తుకి అత్యంత విలువైనది. అందుకే అతను Haribabu కెమెరాతో సహా ఆ దుర్ఘటన జరిగిన చోట ప్రతి ఆధారాన్ని భద్రపరచాలని పోలీసుల్ని ఆదేశించారు. ప్రతి ఒక్క మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం మార్చురీకి తరలించే ఏర్పాటు చేశారు. పోస్టుమార్టం పూర్తి కాగానే Rajiv Gandhi మృతదేహాన్ని మీనంబాకం విమానాశ్రయానికి తరలించారు. అక్కడికి అప్పుడే ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో శ్రీమతి Sonia Gandhi కూతురు ప్రియాంక చేరుకున్నారు. వాళ్ళ రోదన హృదయ విదారకం. అలా రోదిస్తూనే జీవరహిత రాజీవ్ దేహంతో వాళ్ళు విమానంలో ఢిల్లీ బయలుదేరారు. అప్పటికి మే 22 తెల్లవారుజామున చీకట్లు పూర్తిగా తొలగిపోలేదు.
ఈ దుర్ఘటన జరిగే నాటికి Tamil Nadu కేంద్ర ప్రభుత్వ పాలనలో ఉంది. అప్పటికి కొద్ది మాసాల క్రితమే డిఎంకే ప్రభుత్వాన్ని శాంతి భద్రతల వైఫల్యం కారణంగా కేంద్రం డిస్మిస్ చేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర గవర్నర్ భీష్మనారాయణ సింగ్ సారథ్యంలోని రాష్ట్ర ప్రభుత్వం ఈ బాంబు పేలుడులో Rajiv Gandhi మరణం కేసు పరిశోధనను సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి అప్పగించాలని కేంద్రాన్ని అభ్యర్థించింది. ఇది Rajiv Gandhi ఘోర దుర్మరణ సంఘటన. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే ఎపిసోడ్లో.